అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను బాలామృతంతో కాజాలు చేశానండి. నేను ఆల్రెడీ బాలామృతంతో లడ్డు చేసున్నాను, అది మన ఛానల్లో పెట్టాను. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇప్పుడు అలాగే ఈ కాజాలైతే చేసి మీ అందరికీ చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇదే పద్ధతిలో చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి కాజాలు. నేను కొద్దిగా బెల్లం అండి, ఎక్కువ కాదు, కొద్దిగా బెల్లం కరిగించుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోసి ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిని మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మిక్సీలో వేసి మనము కొద్దిగా మెత్తగా తిప్పి మనము గిన్నెలోకి తీసుకుందాము. దీనికి కొలత అయితే అవసరం లేదండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ అయినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. చూడండి, ఇలాగా మనకెంత కావాలో అంత పిండి తీసుకొని కొద్దిగా యాలకులు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది కదా, వేసేసేయాలి. ఇవి చూడండి, కడిగి ఆరబెట్టిన బియ్యం అండి ఇవి. ఇవి మనము మిక్సీలో తిప్పుకోవాలి. ఇలాగా చూడండి, ఆరబెట్టిన బియ్యము. మనకు అవి రెడీగా లేకపోతే మామూలు నార్మల్ బియ్యమైనా వేసేసుకోండి. దీన్ని జల్లించాల్సిన అవసరం లేదు, ఇలాగే ఈ పిండిలో మనము కలుపుకోవాలి. దీనికి ఈ పిండి వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఈ పిండి మీరు కంపల్సరీగా కలపండి, ఎందుకంటే ఇందులో బియ్యపు రవ్వ ఉంటుంది కదా, దానివల్ల కాజాకి మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, ఇందులో సోప్ వేస్తున్నాను నేను, దీనివల్ల కూడా కాజా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇది మొత్తం వేసేసి దీంట్లో కొద్దిగా గోధుమ పిండి అయితే కలుపుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వెయ్యండి. మనం గోధుమ పిండి వెయ్యకపోతే కాజా అనేది నూనెలో వెయ్యగానే విడిపోతుందండి, కలిసిపోతుంది. అందుకు మనము ఈ గోధుమ పిండి వేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలాగ మొత్తం వేసేసి మనము కరిగించి పెట్టుకున్న కొద్దిగా ఈ బెల్లపు నీళ్ళండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో పంచదార ఉంటుంది కదా, బెల్లం కొద్దిగానే అండి, ఎక్కువ అవసరం లేదు. ఇక ఇందులో మనము నెయ్యి కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, ఏది వేయాల్సిన అవసరం లేదు. ఒట్టి వాటర్తో మాత్రమే మనం ఈ పిండి కలుపుకోవాలి. చూడండి, ఇలాగా బాగా కలిపేసేయాలండి. కలిపేసి మనము చపాతీ ఎలాగైతే ఒత్తుకుంటామో అలాగే చాలా ఈజీగా ఒత్తేసేయొచ్చండి. చూసారా, స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ అయితే పెట్టేశాను, అది వేడవుతూ ఉంది. ఈలోపు కాజాలు అయితే రెడీ చేసుకుందాము. మనము పెద్ద ఉండ తీసుకోవాలండి, చిన్నది తీసుకోకూడదు, ఎందుకంటే ఇది కొద్దిగా మందంగా ఒత్తుకోవాలి, పల్చగా చేసుకోకూడదు. ఇది కాజా అనేది ఎలా ఉండాలంటే పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి. మనము అలా రావాలంటే ఇది కొంచెం మందంగా చేస్తేనే అలా వస్తుంది, పల్చగా చేస్తే కరకరలాడుతూ ఉంటాయండి, అవి అంత బాగోవు. ఇలాగే చెయ్యాలి. చూడండి ఎంత మందంగా వత్తానో. ఇప్పుడు మనము కాజా షేప్లో వీటిని కట్ చేసుకోవాలి. కావాలంటే బిస్కెట్ల లాగా కూడా కట్ చేయొచ్చు, కానీ దీనికి కాజా అని పేరు పెట్టాం కాబట్టి కాజా షేప్లోనే కట్ చేద్దాము. చూడండి, ఇలాగ కట్ చేసేసుకోవడమే. చాలా త్వరగా అయిపోతుందండి ఈ రెసిపీ, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలాగా అన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన వీటిని మనము ఆయిల్లో వేసేద్దాము. చూడండి, ఆయిల్లో అయితే వేసేస్తున్నాను. ఇవి ఫ్రై అయిన తరువాత మనము బియ్యం రవ్వ మిక్సీలో తిప్పి వేసాం కదా, ఆ రవ్వ పైన మనకు కాజా పైన క్లియర్గా కనపడుతూ ఉంటుందండి, రవ్వ రవ్వగా కనపడుతూ ఉంటుంది. మనము తినేటప్పుడు ఆ రవ్వ తగులుతూ ఉంటుందండి పంటికి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మాత్రం కాజా చేసుకోవాలంటే ఖచ్చితంగా బియ్యం మిక్సీలో తిప్పి దాన్ని జల్లించకుండా ఆ పిండిలో కలపండి, అప్పుడే మీకు ఈ టేస్ట్ వస్తుంది, లేకపోతే రాదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇది గోధుమ పిండి కొద్దిగా వేస్తేనే బాగుంటుందండి, లేకపోతే మళ్ళీ విడిపోతాయి మనం ఆయిల్లో వెయ్యగానే. అది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. చూడండి, ఇలా అన్నీ కూడా మనము కావాల్సిన షేప్లో కట్ చేసి వేసేసేయడమే. చూసారా, ఈ కాజా పైన రవ్వ రవ్వ కనపడుతూ ఉంది, మనకు క్లియర్గా కనపడుతుంది. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చాయండి కాజాలు అయితే. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒక్కసారి తప్పక ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూసారా సైడ్ కూడా ఎలా ఉందో, ఇలాగా కట్ అయినట్టు వస్తుందండి, చాలా బాగుంటుంది. అలా వస్తేనే కాజా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో. అందరూ ట్రై చేస్తారు కదా. Thank you.